దేవుడి గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క నూతన సంవత్సరం ఈ యొక్క రెండో నెల నాలుగో తారీఖు ఉదయకాల సమయం అమరావతి కాలనీని దేవాతి దేవుడు ప్రేమించి మరి మీ అందరికీ ఉదయకాల సమయంలోన ఒక మంచి వార్తని, ఒక శుభవార్తని మీ గృహాల మధ్యలోకి తీసుకొచ్చిన దేవాతి దేవుడికి మరి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నానండి. ప్రియమైన వాళ్ళారా, ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, సర్వ పాపముల నిమిత్తము సమస్త జనులారా పాప భారం మోసుకుని నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలగ చేస్తానని ఒక వాక్యం సెలవిస్తుందండి. యోహాను సువార్త మూడు పదహారులో దేవాతి దేవుడు ఒక మాట రాయించారు. అది ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించారట. ఆ ప్రేమించిన చూడండి, లోకమును ఎంతో ప్రేమించాడట. లోకమును ప్రేమించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను నీ గృహాన్ని ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబ సభ్యులను ప్రేమిస్తున్నాడు. ఈ యొక్క వీధిలో నీ యొక్క ఎంతమంది అయితే ఉన్నారో ఈ ప్రాంత ప్రజలందరినీ దేవుడు ప్రేమించి, ఎవరైతే ప్రియ కుమారుల ప్రియ కుమార్తె మాటలు వింటారో వాళ్ళకి మాత్రమే రక్షణ. కడకండిగా చెప్పాడండి ఆయన. ఎవరు నా మాట వింటారో, ఎవరు నన్ను అంగీకరిస్తారో, ఎవరు నన్ను విశ్వాసిస్తారో, ఎవరు నా మాటలు హృదయమందు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే దేవుడు రాజ్యములోన, ఆ నిత్య రాజ్యములోన, ఆ ఒక పరలోక రాజ్యములోన నిన్ను వారసత్తులుగా చేయాలని ఆయన కోరికండి. ప్రేమైన వాళ్ళారా, ఎవరు నా మాటలు వినరో వాళ్ళకి శిక్ష అని ఆయన చెప్పారండి. వాళ్ళకి శిక్ష. తల్లిదండ్రుల మాట తల్లిదండ్రుల మాట బిడ్డలు వినలేకపోతే ఈ రోజు ఎంత చూడండి, యవ్వనస్తులు అనేక వ్యసనాల పాలైపోయి, అనేక డ్రగ్స్ పాలైపోయి, అనేక మత్తు మందుల పాలైపోయి బిడ్డలు ఎంతగానో ఉన్నారండి జైళ్ళు గట్టాను. తల్లిదండ్రులు ఎంతో రోధిస్తున్నారండి ఈరోజు. తల్లిదండ్రుల బిడ్డలు చూసి చావలేక బ్రతకలేక వాళ్ళు ఎంతగానో రోధిస్తున్నారండి. అలాంటి బిడ్డలకి, అలాంటి తల్లిదండ్రులకి చూడండి ఎంత ఆవేదన కలిగిస్తున్నారో బిడ్డలు ఈ రోజున. మాట అంటే భయం లేదు, తల్లిదండ్రులతో భయం లేదు, భక్తి లేదు. చూడండి, దేవుడు అంటే భయభక్తులు లేవు, క్రమశిక్షణ లేదు, అనేక విచ్చల విడతనం ఎక్కువైపోయింది, అనేక జల్సాలు ఎక్కువైపోయి, స్వేచ్ఛ ఎక్కువైపోయింది, గారాబం ఎక్కువైపోయింది. ప్రియమైన వాళ్ళరా, చాలా మంది బిడ్డలు పాడైపోతున్నారండి. అలాంటి వాళ్ళకి దేవుడు ఇస్తున్న ఒక మాట చూడండి, ఆయన చెప్తున్న ఒక మాట, ఎవరు నా మాట విని నన్ను అంగీకరిస్తారో వాళ్ళకి మాత్రమే పరలోక రాజ్యము.
వాళ్ళు మాత్రమే రక్షింపబడతారు. ఎవరు నా మాటలు విని అంగీకరింపరో వాళ్ళకి నిత్య నరకము కళకండిగా అని చెప్పారండి. సర్వ పాపములు మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానని ఆయన వాక్యము సెలవిస్తుందండి. ప్రియమైన వాళ్ళారా, మీరేమీ ఇవ్వవసరం లేదండి, మీరేమీ ఖర్చు పెట్టవలసిన పని లేదండి. ఒక స్త్రీ ఉందండి. ఈరోజు డాక్టర్లు డాక్టర్లు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్తే ఎంతగానో మరి ఖర్చుతో కూడుకున్న పనులండి. ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ తనకున్నదంతా పాడు చేసిందట. తన రోగానికి తగ్గటం లేదని చెప్పి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ ఒక్క వైద్యుడి దగ్గరికి వెళ్ళినా, ఏ నాటు మందు వాడినా, ఏ ఒక్క భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళినా తన ధనము పోయింది తప్ప తన రోగానికి మందు మాత్రం దొరకలేదండి. ప్రియమైన వాళ్ళరా, ఇలాంటి దారిలోన యేసు ప్రభు వారు తన జన సమూహాన్ని తీసుకొని వెళ్తూ ఉండగా ఆయన ఒక అంగీ తాకిందంటండి ఆవిడ. ఆ ఒక లుంగి, ఆ ఒక అంగి, ఆ ఒక టవలు ఆ ఏదైతే ముట్టుకుందో వెంటనే పన్నెండు సంవత్సరాల నుంచి తగ్గలేని రోగము, పన్నెండు సంవత్సరాల నుంచి విడుదల లేని రోగము క్షణములో క్షణములో మొత్తం మాయమైపోయిందటండి. ప్రియమైన వాళ్ళారా, హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట ఆవిడికి ఎవరు యేసు ప్రభు వారు తెలుసా? తెలియదండి. ఆయన ఎప్పుడైనా చూసిందా? చూడలేదండి. ఆయనతో ఎప్పుడైనా మాట్లాడిందా? మాట్లాడలేదండి. వాక్యము చదివిందా? చూడలేదు, చదవలేదు, వినలేదు, కనీసం ఆయన కళ్ళతో కూడా చూడలేదండి. ఇన్ని ప్రయత్నాలు చేశాం కదా, ఇన్ని ప్రయత్నాలు చేశాము కదా, ఒక్క ప్రయత్నం చేద్దాం, ఒక మాట, ఒక ప్రయత్నం, ఒక నమ్మకం. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఎవరి మాటలు వింటున్నారో? ఆత్మకి రక్షణ కావాలండి ఈ రోజులోన. ఆత్మకి రక్షణ ఉందా? ఆత్మకి రక్షణ లేదు. కింద బగబగమండి అగ్నిగుండం ఉంది. చనిపోతే ఎక్కడికి వెళ్తాం? ఎక్కడో దొరికిపోతాంలేండి. చనిపోతే ఎవరు చూసారులేండి అంటారు. కానీ ప్రియమైన వాళ్ళారా, నీ ఆత్మకి చావు లేదు. నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది ఎప్పుడైనా గమనించావా? హల్లెలూయా. దేవాతి దేవుడు చెప్తున్న మాట, ఆయన జీవాత్మ ఊది జీవాత్మ నీలోకి పంపిన తర్వాత ఆయన ఊదితేనే నీలోకి ఆత్మ వచ్చిందండి. శరీరము తీసి మన్నులోకి మళ్ళీ ఎలా తిరిగి వెళ్ళిపోతావు? నీ ఆత్మకి చావు లేదు, నీ ఆత్మకి నిత్య జీవం ఉంది, పరలోక రాజ్యం ఉంది. నీ ఆత్మ అక్కడ మహిమ శరీరం ధరించుకొని పరలోక రాజ్యంలో నీకు వారసత్వం ఇవ్వాలని, నీకు పౌరసత్వం ఇవ్వాలని, ఆయన నీకు తండ్రిగా ఉండాలని నిన్ను ప్రేమించి ఇదిగో తలుపు యొద్ద